వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేషన్ కార్డుకు సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఎవరైతే కొత్తగా రేషన్ కార్డు తీసుకుంటున్నారో ఈ యొక్క రేషన్ కార్డు హోల్డర్స్కి సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో అందజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మీరు చూడొచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఆహార భద్రతకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత అయితే ఇస్తుంది. మరి తాజాగా చూసుకున్నట్లయితే చేపట్టిన సమగ్ర పరిశీలనలో మరో ముప్పై ఒక వేల ఎనభై నాలుగు కుటుంబాలు రేషన్ కార్డులకు అర్హత సాధించడంతో రాష్ రాష్ట్రంలో మొత్తం కూడా రేషన్ లబ్ధిదారుల సంఖ్య రెండు పాయింట్ తొంభై మూడు కోట్లకైతే చేరుకుంది. మరి యొక్క కొత్త కార్డుల ద్వారా తొంభై మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మంది లబ్ధిదారులు లబ్ధి అయితే పొందనున్నారు. మరి ఇందులో భాగంగా అంతేకాకుండా ఇది వరకే ఉన్న రేషన్ కార్డులో పది లక్షల పన్నెండు వేల నూట తొంభై తొమ్మిది మంది కుటుంబ సభ్యుల పేర్లను చేర్చడంతో వారిని అర్హులుగా గుర్తించి వారి పేర్లను డైనమిక్ రిజిస్టర్లో నమోదు చేశారు. ఈ యొక్క ప్రక్రియ ద్వారా మే నెల నుండి అదనంగా పదకొండు పాయింట్ సున్నా ఐదు లక్షల మందికి ఉచితంగా సన్నబియ్యం అయితే అందనున్నాయి. అయితే మీకు రేషన్ కార్డు వచ్చిందా లేదా అనే వివరాలు అయితే తెలుసుకుంటే మరి వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ ద్వారా పొందడం ద్వారా తెలుసుకోగలుగుతారు. ఇక దీనిలో ఒక లింక్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పాత రేషన్ కార్డు నంబర్ లేదా మీ యొక్క సేవలో దరఖాస్తు సమయంలో మీకు ఇచ్చిన ఒక ఎఫ్ఎస్సి రిఫరెన్స్ నంబర్ ద్వారా మీ యొక్క స్టేటస్ అనేది వెబ్సైట్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక రెండు వేల ఇరవై ఐదు జనవరిలో రేషన్ లబ్ధిదారుల కోసం ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మంది టన్నుల బియ్యం అవసరం ఉండగా మరి ఈ యొక్క మే నెల నాటికి రేషన్ ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల టన్నులకు పెరిగింది. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం దరఖాస్తులనైతే నిరంతరం పరిశీలిస్తూ దశల వారీగా కొత్త కార్డులను మంజూరైతే చేస్తుంది. అలానే వివాహం చేసుకున్న తర్వాత వేరువేరు కార్డుల్లో ఉన్న భార్యాభర్తలకు ఒకే కార్డును జారీ చేస్తున్నారు. మరి కొత్తగా ఎవరినైనా ఆ యొక్క రేషన్ కార్డులో యాడ్ చేసుకోవాలన్నా కూడా ప్రభుత్వం అయితే ముందడుగు వేసింది. ఏడు సంవత్సరాలు వయసు దాటిన వారికి మాత్రమే రేషన్ కోటా కేటాయిస్తున్నట్లయితే తెలుస్తుంది. పాత రేషన్ కార్డుల్లోని సభ్యులు వివిధ రకాల కారణాలతో తమ పేర్లను అయితే తొలగిస్తున్నా మరి కొత్తగా సభ్యుల ఏదైతే చేరికకు మాత్రం ఇబ్బందులు అయితే పడాల్సి వస్తుంది. దీనిపై ప్రభుత్వం దృష్టి పెట్టాలి. మరి అదేవిధంగా కొత్తగా చేరిన సభ్యులు అర్హులను గుర్తించి వెంటనే వారి యొక్క పేర్లను ఆ యొక్క రేషన్ కార్డులో చేర్చే విధంగా చర్యలు అయితే తీసుకోవాలని కోరుతున్నారు. మరి ఇందులో భాగంగా ఇప్పటికే కొత్తగా రేషన్ కార్డు తీసుకోవాలనుకున్న వాళ్ళు చాలామంది ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా దయచూపి మరి వారందరికీ కూడా ఎవరెవరైతే అర్హత కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు. మరి ఇది తెలంగాణకు సంబంధించిన వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి.